రైతులకు ఈ చిన్న విషయం తెలియక ఆర్డినరీ గడ్డి మందులు తెచ్చుకుని వాళ్ళ పంట పొలాల్ని ఖరాబ్ చేసుకుంటున్నారు. అటువంటి కెమికల్స్ వాడడం వల్ల మనుషుల శరీరానికే గానీ ఇంకా పంట పొలం కూడా చాలా ఎఫెక్ట్ చూపిస్తుంది. రైతులందరూ నాటేసుకున్నాక ఏవేవో మందులు తెచ్చి చల్లుకుంటున్నారు. కానీ నిజానికి మనం ఒక 2 నుంచి 3 సెంటీమీటర్ల నీటిని 2-3 రోజులు ఉంచుకున్నట్లయితే మనకు గడ్డి పడదన్న. ఈ వరి పొలంలో ఎక్కువ శాతం మనం నీటిని ఉంచుకోవడం వల్ల యాసంగి బాగా గడ్డి పడే అవకాశాలు ఉంటాయి కాబట్టి కంపల్సరీగా నీళ్లు ఉంచుకోవాల్సిందే. అందుకే మన పంట పొలానికి గానీ మనకు గానీ ఎటువంటి హాని చేయనటువంటి ఈ సింజెంటా వారి రిపీట్ ప్లస్ అనే మందు తెచ్చుకున్నా. మామూలుగా అయితే మనం బయట తెచ్చుకున్నటువంటి ఆర్డినరీ మందులు ఎట్లా అంటే వాసన బాగా వస్తే మనుషుల శరీరానికి హాని చేసి మనకు వాంతింగ్స్, విరోచనాలు వంటివి జరుగుతాయన్న. కానీ ఈ సింజెంటా వారి రిపీట్ ప్లస్ అనే మందు ఇది మనం భూమిలో నీళ్ళలో వేయగానే అంతటా కలిసిపోయేసి మనకి ఎటువంటి గడ్డి పడకుండా సహాయపడుతుంది. ఇంకా మనం వేరే మందులు అయితే మనం ఉసుకలో కలుపుకొని చల్లుకుంటాం, కానీ దీన్ని అట్లా కాదన్న. కేవలం ఈ డబ్బకే రంధ్రాలు కొట్టి అక్కడక్కడ జీలకరిస్తే చాలు, పొలమంతా అదే పార్సుకపోతుంది. వర్షాకాలం గడ్డి కొంచెం తక్కువగా ఉన్నప్పటికీ కూడా యాసంగిలో కొంచెం మిర్రల పొంటి నీళ్ళెక్కన పొంటి అక్కడ మొత్తం గడ్డి వార్సుకపోతుంది అన్న. కాబట్టి కొంచెం నీళ్లు ఉంచేసుకొని ఈ మందును అనేది జీలకరించుకోండి, మీకు ఎటువంటి గడ్డి పడదు. ఇంతకుముందు వేరే మందులు వాడినప్పుడు ఈ యాసంగిలో కొంచెం ఎఫెక్ట్ చూపించి పంట పొలంలో పిలకలు రాకపోవడానికి గల కారణమయ్యి ఎరుపు ఎరుపుగా అంతా మారిపోయేసి పంట పొలం అంతా చూడడానికి బాగాలేకుండే. నాకు తెలియక అన్ని మందుల్లాగానే దీన్ని కూడా ఇసుకలో కలిపి పొలంలో చల్లుకున్నా గానీ ఇది అసలు ఇసుకతో పని లేకుండా మన చేత్తోనే రంధ్రాలు కొట్టుకొని చల్లుకుంటే సరిపోతుందంట. ఒక్క దగ్గర వేస్తే దేశమంతా వారకపోతుందంట ఈ మందు. చాలా మంది రైతులకు తెలియని విషయం ఏంటంటే వర్షాకాలంలో ఎక్కువ గడ్డి పడదన్న, యాసిక్లో మాత్రమే గడ్డి ఎక్కువ పడుతుంది. కాబట్టి మీరు ముందు జాగ్రత్తగా ఎటువంటి మందైనా సరే ముందు మీకు శరీరానికి హాని చేయనటువంటి మందులు మాత్రమే తెచ్చుకొని వాడుకోండి. శరీరానికి పంట పొలానికి హాని చేయనటువంటి మందులు ఎలా గుర్తుపట్టాలంటే ఆ డబ్బాల మీద గ్రీన్ లేబుల్ ఉంటదన్న.